తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆదివారం చికెన్, మటన్, ఫిష్ అమ్మకాలను మూసివేయాలని అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అయినప్పటికీ వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండల వ్యాప్తంగా ఆదివారం చికెన్, మటన్, ఫిష్ దుకాణాలు నిర్వహించారు. కలెక్టర్ ఆదేశాలను సైతం తుంగలో తొక్కి మాంస విక్రయాలను జరుపుతున్న చేళ్లగట్టుపేట, ఇరుకల వీధుల్లో గల పలువురిని ఎస్ఐ డి ఆనంద్ కుమార్ అదుపులోకి తీసుకున్నారు.
ఊరు మొత్తం ఒకటి పాటిస్తే నువ్వు ఒకరు ఒకటి పాటిస్తావా? ఇచ్చాను, మీ దగ్గర పూచీకత్తు తీసుకున్నాను. అంటే రాను అనుకుంటున్నారా, రాలేను అనుకుంటున్నారా? ఎవరు కళ్ళు కప్పి చేద్దాం అనుకుంటున్నారు? తీసుకురండి మొత్తం.
లోపల చికెన్ ఏది? అదేది దాని పరిస్థితి ఏంటి?
బాగుందిరా రేయ్,
అయ్యో
బాగుంది జాబ్ బాగుంది.
బాబు, ఎట్టగా డబ్బులు గారు అయితే రెండు కోళ్ళు అమ్ముకుంటున్నావా?
రెండు కోళ్ళు ఏంటి అందరూ అమ్ముకునే వాళ్ళు కాదేటి కోళ్ళు.
అందరూ అమ్ముతారు.